హాయ్ అండి అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు అందరికీను. ఈ టైంకి అందరి ఇళ్ళల్లో పూజలు అయిపోయాయని అనుకుంటాను. గుళ్ళు గోపురాలు మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతాయి. ఈరోజు ఉదయమే 3:30కి లేచాము. 3:30కి లేచి ఇంటి ముందర ముగ్గు, ఇంటి వాకిట్లో ముగ్గులు, తులసమ్మ దగ్గర శంకు చక్రాలు, అందమైన పద్మము, ఇలా అన్ని రంగవల్లులు గీసుకొని అందులో అందమైన రంగులు వేసుకున్నాము. ముందు తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాము. తర్వాత గంగాదేవిని ఊహించుకొని మనము తాంబాలంలో నీళ్ళని తీసుకోవాలి. కుంకుమ, పసుపు, అక్షింతలు, పైసలు, ఖర్జూర, ఒక్క అన్నీ ఆ గంగమ్మ తల్లికి సమర్పించుకోవాలి. ఈరోజు 33 ఒత్తులు వెలిగించుకోవాలి. 33 ఒత్తులు అంటే నెల రోజులు మనము ఎప్పుడన్నా చేసినా చెయ్యకపోయినా ఈరోజు చేస్తే ఈ నెల రోజుల కార్తీక మాసం ఫలితం మనకు దక్కుతుంది అని నానుడి. అందుకని అందరూ ఖచ్చితంగా ఈరోజు 33 ఒత్తులు వెలిగిస్తారు. అలా మేము 11 ఒత్తులేమో అరటి దుప్పల్లో, మిగతా ఒత్తులన్నేమో మట్టి ప్రమిదల్లో వెలిగించుకున్నాము. అలా ఆ గంగా నది అనుకొని ఆ తాంబాలంలో నీళ్ళల్లో వదిలిపెట్టుకున్నాము. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. ఏం చేస్తాం, చెరువుల దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు ఇలా వీటినే గంగమ్మ తల్లిగా భావించి పూజలు చేసుకోవాలి. అందరికీ చెరువు దగ్గర చేసే అవకాశం ఉండదు కదా, ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకోవడమే జీవితం. అలా దీపాలు వెలిగించుకొని నీళ్ళల్లో వదులుకున్నాక మళ్ళీ 3 సార్లు మనం నూనె పోసుకోవాలి. మళ్ళీ మనము దీపం వెలిగించాక 3 సార్లు నూనె వంచుకుంటేనే ఆ దీపానికి ఫలితం వస్తుంది. అలా తులసమ్మ దగ్గర అన్నిటి దగ్గర పూజ చేసుకున్నాము. ఎప్పుడైనా ముందు తులసమ్మకు పూజ చేసుకున్నాకే ఆకాశ దీపాలు వదులుకోవాలి. ఫస్ట్ తులసమ్మ దగ్గర చేసుకున్నాము, తర్వాత ఆకాశ దీపాలు వదులుకున్నాము. దీపాలు అందులో వదిలినాక కొద్దిగా కదిలియాలి. మనం చెరువులో కనుక ఎలా కదిలిస్తామో అలా. అలా అక్షింతలు తీసుకొని 3 సార్లు తిరిగి కొన్నము నదులకు వదిలిపెట్టుకోవాలి, కొన్నము తులసమ్మ దగ్గర వదిలిపెట్టుకోవాలి. అలా పూజ కంప్లీట్ అవుతుంది. ఇంట్లో అందరం చేశాక లాస్ట్కి హారతిస్తామన్నమాట. ఇది మా పోలి పాడ్యమి పూజ. మరి మీ అందరు ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. మరి మా పూజ నచ్చితే ఎప్పట్లానే లైక్, షేరు.